హే గైస్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా బంగాళదుంపలు అండి. బంగాళదుంపలు కట్ చేసి కుందేలుకి మేత వేస్తున్నాను ఈ రోజు. కుందేలు బంగాళదుంపలు చాలా ఇష్టంగా తింటాయండి. చూడండి, బంగాళదుంపలు వేసేసరికి ఒకటొకటి తన్నుకొని పారిపోతున్నాయి. ఒకదానికి ఒకటి దొరక్కంట ఎలాగ తన్నుకుంటే చూడండి, పట్టుకుని పారిపోతుంది ఆ కుందేలు. ఇది కనీసం పిల్లలు కూడా పట్టించుకోవట్లేదు. ఇవేం కుందేలు ఏంటి అర్థం కావట్లేదు నాకు. ఆ కుందేలు పిల్లలు చూసారా మూల కార్నర్లు ఎలా ఉన్నాయి, ఒకదాని మీద ఒకటి పడుకొని ఉన్నాయి. చలికి ఈ వీడియో తెల్లవారుజామున తీసాను కాబట్టి చలికి ఒక దగ్గర చేరిపోయి వెచ్చగా ఉండడం కోసం ఒకదాని మీద ఒకటి పడుకొని ఉన్నాయి. చూడండి, చాలా క్యూట్గా ఉన్నాయండి చూడడానికి, తెల్లగా చాలా క్యూట్గా చాలా అందంగా కనిపిస్తున్నాయి కుందేలు పిల్లలు మాత్రం. రేపు మార్నింగ్ నేను తీస్తానండి, తీసి మీకు చూపిస్తాను నా చేతిలో పెట్టుకొని. అంతవరకు నా వీడియోకి ఒక లైక్ చేయండి ప్లీజ్. ఒక లైక్ చేయడం వల్ల మరి కొంతమంది రీచ్ అవుద్ది. చూడండి, ఆ బంగాళదుంప తినుకుంటూ అటు ఇటు అటు ఇటు తిరుక్కుంటూ కనీసం పిల్లలు పట్టించుకోకుండా ఎలా తింటున్నాయో. దాని తల్లి కూడా అసలు కనీసం పట్టించుకోలేదండి పిల్లల్ని. చూసారు కదా, నెక్స్ట్ వీడియోలో ఆ బుజ్జి బుజ్జి కుందేలు పిల్లలు మీకు చూపిస్తాను తీసి నా చేతిలో పట్టుకొని. అంతవరకు బాబాయ్, నా వీడియో నచ్చినైతే నా పేజ్ని ఫాలో అవ్వండి ప్లీజ్, లైక్.